నమస్తే. ముఖ్యమంత్రి ఇది మన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన పార్టీయే నిజమైన శివసేన అని Maharashtra assembly speaker Rahul Narwekar ప్రకటించడం పట్ల ఉద్ధవ్ థాక్రే చాలా సీరియస్గా స్పందించాడు. ఇదంతా బీజేపీ కుట్రలో ఒక భాగం అన్నాడు. స్పీకర్ వ్యాఖ్యలు ప్రజాస్వామ్య వ్యవస్థను కూని చేసే విధంగా ఉన్నాయి. ఇది సుప్రీంకోర్టు తీర్పును అవమానించడం అంటూ కూడా వ్యాఖ్యానించాడు ఉద్ధవ్ థాక్రే. గతంలో ఈ మహారాష్ట్ర గవర్నర్ తప్పు నిర్ణయం ఇచ్చారంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన విషయాన్ని గుర్తు చేసిన ఆయన, ఇదంతా బీజేపీ కుట్రలో ఒక భాగమని, ఇప్పటికైనా బాలాసాహెబ్ శివ ఎప్పటికైనా సరే అంతం చేయాలని బీజేపీ కుట్ర పండుతుందంటూ వారి లక్ష్యం కూడా అదంటూ ఆయన తీవ్రమైన ఆరోపణ చేసిండు. ఒకవేళ అదే వాళ్ళ నిర్ణయం అయినా కూడా శివసేన అంతం కాదు. స్పీకర్ ప్రకటనపై తాము సుప్రీంకోర్టు ఏది మన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని కూడా స్పష్టం చేశారు. తమది అసలైన శివసేన కాకుంటే ఎమ్మెల్యేల మీద ఎందుకు అనర్హత వేటు వేయలేదంటూ స్పీకర్ని ప్రశ్నించాడు. స్పీకర్ తనకు తాము సుప్రీంకోర్టు కంటే ఎక్కువగా భావించుకుంటున్నారంటూ విమర్శించిన ఉద్ధవ్ థాక్రే స్పీకర్ నార్వేకర్ పార్టీలు మారిన వ్యక్తి అని ఆ స్పీకర్ ఆయన ఆరోపణలు కూడా చేశారు. మొత్తానికి ఏంటంటే ఏక్నాథ్ షిండేదే అసలైన శివసేన అని స్పీకర్ అసెంబ్లీ సాక్షి ప్రకటించడాన్ని తీవ్రంగా తప్పుపట్టిండు ఎవరు మన ఉద్ధవ్ థాక్రే.